వైసీపీకి తాను రాజీనామా చేస్తున్నట్లు వస్తున్న వార్తలపై వైసీపీ రాజ్యసభ ఎంపీ meda ragunath reddy స్పందించారు. వైసీపీలో కేవలం వైవి సుబ్బారెడ్డి, vijayasai reddy, నిరంజన్ రెడ్డి మాత్రమే మిగలబోతున్నారు. మిగిలిన రాజ్యసభ ఎంపీలంతా అటు కొందరు బీజేపీలోనికి, కొందరు తెలుగుదేశం పార్టీలోనికి వెళ్ళబోతున్నారంటూ ఈరోజు కొన్ని పత్రికల్లో నేరుగా పేర్లు కూడా రాశారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ రాజ్యసభ ఎంపీలు ఒక్కొక్కరుగా స్పందిస్తున్నారు. ఇప్పటికే vijayasai reddy క్లారిటీ ఇచ్చారు రాత్రే, తాను ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ మారే ఉద్దేశం లేదు, ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డితోనే ఉంటాను, ఇదంతా ఒక తప్పుడు ప్రచారం అంటూ vijayasai reddy ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. అయితే mopidevi venkata ramana కూడా లేటెస్ట్గా అయితే స్పష్టంగా అధికారికంగానే మీడియాతో చెప్పారు, తాను తెలుగుదేశం పార్టీలోనికి వెళ్తున్నాను, ప్రస్తుతానికి తాను బీదా మస్తాన్రావు మేమిద్దరం రాజీనామా చేసి వెళ్ళిపోతున్నామని చెప్పారు. రాజీనామా వెనుక బలమైన కారణాలు కూడా ఉన్నాయి, కానీ అవన్నీ మీడియాకు తాము చెప్పుకోలేమని కూడా mopidevi venkata ramana చెప్తూ ఉన్నారు. తాను గత ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఆశించాను, జగన్మోహన్ రెడ్డిని కూడా కలిశాను, కానీ ఆయన నిరాకరించారు. అప్పుడే తాను అసంతృప్తికి గురయ్యాను. ఆ సమయంలోనే పార్టీ మారాలంటూ కొందరు ఒత్తిడి కూడా తెచ్చారు. కానీ 5 ఏళ్ల పాటు గౌరవం ఇచ్చిన jagan mohan reddy గౌరవం ఇచ్చారు పార్టీలో. హఠాత్తుగా ఎన్నికల సమయంలో వెళ్ళడం అన్నది ద్రోహం అవుతుంది అన్న ఉద్దేశంతోనే అప్పుడు తాను పార్టీ మారలేదు. ఆ ఎన్నికల్లో కూడా వైసీపీ గెలుపు కోసం తా వంతున ప్రయత్నం చేశామని కూడా mopidevi venkata ramana చెప్తున్నారు. అప్పటి నుంచే తాను అసంతృప్తిగా ఉన్నాను. ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకొని తాను పార్టీ మారడం లేదు. తనకెప్పుడూ కూడా రాజ్యసభ సీటు మీద ఆసక్తి లేదు. ఢిల్లీకి ఇచ్చి ఏదో పైరవీలు చేసుకోవాలన్న ఆలోచన ఎప్పుడూ లేదు. స్థానికంగానే ఉంటూ రాజకీయం చేయాలి అన్నది తన విధానం, తన ఇష్టం. కానీ అందుకు అధిష్టానం అంగీకరించలేదు, ఎమ్మెల్యే టికెట్ కూడా వేయలేదు. అందుకే తాను పార్టీ మారుతున్నాను. తనపైన అనేక నిందలు వేస్తున్నారు కొందరు. ఎమ్మెల్సీ ఇచ్చారు, మంత్రి ఇచ్చారు, రాజ్యసభ ఇచ్చారు, ఇలాంటి వ్యక్తికి ద్రోహం చేసి వెళ్తున్నారంటూ తనపైన నిందలు వేస్తున్నారు. ఆ నిందలు వేస్తున్న వారు తాను జగన్మోహన్ రెడ్డి కోసం, వైసీపీ కోసం ఎంత రిస్క్ తీసుకున్నాను, ఎన్ని ప్రయత్నాలు చేశాను, ఎంత కష్టపడ్డాను అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పారు. ప్రస్తుతానికైతే తాను బీదా మస్తాన్ రావు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోతున్నాం, తానైతే టీడీపీలో వెళ్తున్నానని మోపిదేవి వెంకటరమణ స్పష్టంగా చెప్పారు. అయితే meda ragunath reddy కూడా పార్టీకి రాజీనామా చేస్తూ ఉన్నారంటూ ఈరోజు కొన్ని పత్రికల్లో వార్తలు వచ్చిన నేపథ్యంలో ఆయన అయితే స్పందించారు. తను ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్లే ప్రసక్తి లేదు, తన రాజకీయ ప్రయాణం మొత్తం జగన్మోహన్ రెడ్డితోనే కొనసాగుతుందని కూడా మేడా స్పష్టత ఇచ్చారు. కొన్ని మీడియా సంస్థలు తనపైన పూర్తి స్థాయిలో తప్పుడు ప్రచారం చేస్తున్నాయని కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తానైతే పార్టీ మారడం లేదని చెప్పారు. సో ఇప్పటి వరకు వైవి సుబ్బారెడ్డి అయితే పార్టీ మారే అవకాశమే లేదని ప్రత్యర్థులు కూడా అంగీకరిస్తున్నారు. జగన్కు న్యాయవాదిగా ఉన్న నిరంజన్ రెడ్డి కూడా పార్టీ మారడం లేదు. vijayasai reddy ఇప్పటికే స్పష్టత ఇచ్చారు. లేటెస్ట్గా meda ragunath reddy కూడా స్పష్టత ఇచ్చారు, తాను పార్టీ మారడం లేదని. అయితే ఇంకొందరి పేర్లు కూడా వచ్చాయి ఈరోజు పత్రికల్లో. వాళ్ళలో తొలి నుంచి జగన్మోహన్ రెడ్డితో ఉన్న పిల్లి సుభాష్ చంద్రబోస్, గొల్ల బాబురావు వీళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. ఆర్ కృష్ణయ్య పేరు కూడా వచ్చింది. సో వీళ్ళు కూడా స్పందిస్తారా, స్పష్టత ఇస్తారా అన్నది చూడాలి.